గెలుపే లక్ష్యంగా ఎన్నికల రణరంగానికి కార్యాచరణను ప్రకటించిన జనసేన పార్టీ రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి, సీతానగరం మండలం వంగలపూడి గ్రామంలో తోట పవన్ కుమార్, రాజానగరం మండలం చక్రద్వారబంధం గ్రామంలో తోట ప్రత్యూషాదేవి ఒకేసారి 3 మండలాల్లో 3 గ్రామాల్లో ఒకే రోజు ఒకే సమయంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జనంలోకి జనసేన మహాపాదయాత్ర. ఇప్పటి వరకు నియోజకవర్గంలో జరిగిన పాదయాత్ర ఒక లెక్క, ఇప్పటి నుండి జరగబోయే పాదయాత్ర మరో లెక్క. రాజానగరం నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలిపిద్దాం, దుర్మార్గపు పరిపాలనను తరిమేద్దాం, దౌర్జన్యకాండను అంతమొందిద్దాం, బెదిరింపులు, బాధింపులు, గంజాయి, బ్లేడ్ బ్యాచ్ దోపిడీదారుల నుండి రాజానగరం నియోజకవర్గ ప్రజానికి విముక్తి కలిగిద్దాం.